అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి 31st రోజు night అండి. Night అంటే ఈవినింగ్ నుంచి మేము అవే కూరగాయలు కట్ చేయడం ఇవన్నీ చేస్తున్నాము. అన్నీ వెజ్ వంటకాలే లేండి, నాన్ వెజ్ లేదు. ఎందుకంటే బ్రాహ్మిన్స్ కదా, వాళ్ళతో పాటు మేము కలిసాం కాబట్టి ఇంకా వెజ్ అని అందరం కలిసి కూర్చేసుకొని ఇంకా అవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నామండి. మా పిల్లలు దానికి హెల్ప్ చేస్తున్నారు అందరూ. ఇలాగ అందరం ఏమంటారు వంట చేస్తూ కాఫీలు తాగుకుంటూ చేస్తున్నామండి. ఇక్కడ కస్టర్డ్ కోసమని ఇక్కడ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, అందులో వాటర్ కలిపేశారు. అక్కడ ఏంటివో నలకలన్నీ ఉన్నాయని చెప్పేసి చూస్తున్నారు, జల్లి కట్టాలని చెప్పేసి. వీళ్ళందరూ బ్రాహ్మిన్స్ అండి, మేము మాత్రమే వేరే వాళ్ళం వచ్చి కలిసాము. ఒకటే. ఇంకా ఇక్కడ మా ఇంటికి అక్క వాళ్ళు కస్టర్డ్ అనేది రెడీ చేస్తున్నారు. ఫ్రూట్స్ ఏవి అని అడిగితే ఫ్రూట్స్ లేకుండా మసాలా కస్టర్డ్ అనేది తయారు చేస్తున్నానని ఇక్కడ జోకేస్తున్నారు. కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా చెప్తున్నాను ఇక్కడ. ఇంకా మా పిల్లల హ్యాపీనెస్ మామూలుగా ఉండదండి. పిల్లలు వచ్చేస్తే ఇంకా వాళ్ళందరితో ఆడుతూ ఉండొచ్చు కదా. ఇంకా మా వంటల ప్రిపరేషన్స్ ఇంకా పెద్దవాళ్ళ బ్యాచ్తో పాటు పిల్లల బ్యాచ్ కూడా జాయిన్ అయిపోయిందండి. అలాగా ఇంకా అందరూ మామూలుగా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూర్చొని ఉంటే మేము అందరం కూర్చొని ఇక్కడ తరుగుతూ ఉన్నామండి. మంచిగా చేసుకున్నామండి. మేము మా ఇంటి దగ్గర ఎప్పుడు ఇలాగా చేసుకోలేదు, కానీ ఈసారి అయితే ఇక్కడ మంచిగానే చేసుకున్నామండి.
Jokchi. తిప్పాను.
ఆడవాళ్ళు ఒకవైపు చేస్తుంటే మా ఇంటికి అంకుల్ వాళ్ళు కూడా ఒకవైపు చేస్తున్నారు.
సత్యాక్క తిరగండి.
మంచిగా వండుతారండి. అందుకని చెప్పేసి అంకుల్ని బిర్యానీ వండమని చెప్పేసి అందరూ అక్కడ పెట్టేశారు.
లేదు, నేను మిమ్మల్ని కూడా అక్క అంటున్నాను కదా.
బ్రెడ్ ఎందుకంటే సూప్ కోసం చేస్తున్నారండి. నేను ఎప్పుడూ తినలేదు, కొత్తగా చేశారు. బాగానే ఉండింది. నేను కూడా ట్రై చేశాను. టమోటా సూప్ లాగా చేసేసి అందులో బ్రెడ్ పీసెస్ వేసి చేశారు. పర్లేదు, బాగుంది. చల్లదనానికి వేడి వేడిగా ఇచ్చారు, తాగేసామండి నేను మా వారు. అందుకే ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళు ఉండబట్టి ఒరిస్సాలో ఉన్నా కూడా నేను అందరితో పాటు కలిసి చేసేసుకున్నానండి. ఎందుకంటే మా మా తెలుగు వాళ్ళు లేకపోతే మళ్ళీ ఏమంటారు, మళ్ళీ కలవని కూడా కలవరండి. ఒడియా వాళ్ళు అయితే వాళ్ళు మనల్ని అసలు కలుపుకొని కూడా కలుపుకోరు. ఇక్కడ వీళ్ళు మన తెలుగు వాళ్ళు మన అంతూ బాగా ఉన్నారు కాబట్టి అందరూ కలిసి చేసుకున్నాము. ఒకవైపు పూరి చేస్తూ ఉన్నారు, అందరూ పెట్టేవాళ్ళు పెట్టేస్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ కస్టర్డ్ కోసం ఇక్కడ బాదాం ఇవి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఒకవైపు ఈ సత్య అంటారు, సత్య అక్క అండి, సత్య అక్క కలిపేస్తున్నారు. ఇక్కడ చల్లబడాలండి, కొంచెం వేడిగా ఉండింది. ఇంకా ఆల్రెడీ 12 కావస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కలిపేస్తున్నారు. 12 వరకు ఇంకా ఏంటంటే వంటలు అవుతూనే ఉన్నాయండి. మనుషులు కాదు కదా, మనమే చేసుకున్నాం కాబట్టి కొంచెం నిదానంగా అయిపోయింది. ఏం పర్లేదులేండి, ఒక్కరోజే కదా ఉండేదని చెప్పేసి ఇంకా అందరం కలిసి చేసుకుంటూ ఉన్నామండి. అందరూ ఎలాగ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఈసారి మంచిగా చేసుకున్నామండి. అందరం ఏమంటారు కలిసి కూర్చొని తినేసి హ్యాపీగా ఉండిపోయాము.
చూసారు కదా, ఒక్కొక్కరు చేస్తూ ఉంటే ఒకవైపు ఇంకొకరికి ఇలాగ అమ్మమ్మ వాళ్ళు ఉండలేరు కదా ఎక్కువసేపు అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి పెట్టేసాము, తర్వాత పిల్లలందరికీ పెట్టేసాము, తర్వాత పెద్దవాళ్ళం అందరం తినేసామండి. కస్టర్డ్ అనేది హాట్గా ఉంది, కూల్గా లేదని చెప్పేసి ఇక్కడ మా పాపనండి తినవే అంటే అంతసేపు అయినా తిందండి. నేను ఆల్రెడీ పెట్టేశానులేండి ఇద్దరు పిల్లలకి, కొంచెం తింటారేమో అని చెప్పేసి అలా పెట్టించాను. కొంచెం పూరి తినింది అంతే, ఇంకేం తినలేదు. మళ్ళీ ఏదో ఒకటి తినేసిందని చెప్పేసి నేను <laughs> సైలెంట్గా ఉన్నానండి. కానీ దానికి ప్లేట్ కావాలి, అందరూ దాన్ని అదే అంటున్నారు, తినవే అందరి మొహాల వైపు చూస్తున్నావు, కొంచెమన్నా నోట్లో పెట్టుకోవే అని చెప్పేసి. అక్కడ వాళ్ళ డాడీ పడుకొని అప్పటి వరకు పడుకొని తిందురమ్మంటే అప్పుడు వచ్చారండి మా వారు. తినేసాక నేను వాళ్ళ పిల్లల్ని పట్టేసుకుంటే తినేసేయచ్చు అని చెప్పేసి ఈ మా ఇంటికల్లా అక్క వాళ్ళండి, ఓనర్ వాళ్ళు, వాళ్ళు ఇంకా అందరికీ పెడుతూ ఉన్నారు. నేను అక్కడ వీడియో తీలతో నాకు పెట్టేస్తే అని చెప్తున్నారు. ఇక్కడ 2024 కంప్లీట్ అయిపోయి 25లోకి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి మంచిగా. ఐటమ్స్ అండి, వెజిటేబుల్ బిర్యానీ, ఇవి మటర్ అలాగంటారు కదా, మటరు ఆలు అన్నీ కలిపేసి టమోటాలు వేసేసి కర్రీ, రైతా, పూరి, కస్టర్డ్ ఇవి చేసేసుకున్నాం. టమాటో సూప్ ఇవన్నీ ముందే తాగేసామండి. ఇక్కడ పిల్లలందరూ కలిసేసి ఇంకా కేక్ కట్ చేస్తున్నారండి. లేకల్లా చిన్నపిల్ల మా అమ్మాయి అండి, చిన్న పాప పడుకుంది కదా, ఇంకా పెద్ద పాప ఇది ఒకటే ఉంది కాబట్టి దీంతో కట్ చేపిస్తున్నారు అందరూ. సెలబ్రేట్ అనేది ఇలా జరిగిందండి. కేక్ ఏమి ఎవరూ తినలేదండి, ఆ ఉన్న కేక్ కూడా తలా కొంచెం అలా టచ్ చేశారు అంతే, ఎందుకంటే అప్పుడే తినేశారు కదా, అందుకు కేక్ మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. వరకు తలా కొంచెం అలా తినేసేయండి అని చెప్పేసి అక్కడ పెట్టేశారు. కూడా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం లేక అడుగు పెట్టేసాము, అన్నీ కొత్తగా జరగాలని అందరినీ కోరుకుంటున్నాను. మొత్తం కొత్తగా మన నూతన వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయి కొత్తగా అన్నీ మంచిగా జరగాలి, మంచి జీవితంలోకి ఇంకా మంచి జర్నీ అనేది జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఉందండి, చూస్తూ చూస్తుండగానే ఇయర్స్ గడిచిపోతున్నాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, మనం ముసలి వాళ్ళం అయిపోతున్నాము ఇయర్ ఇయర్ గడిచే కొద్దీ. నిన్న అందరూ మంచిగా సెలబ్రేట్ ఇక్కడ మా సైడే మేము చేసుకున్నాం, కానీ ఎవరేమంతగా అనిపించలేదండి. మన సైడ్ అయితే ధూమ్ధామ్ లేపేస్తారు, క్రాకర్స్ కానీ ఇలాగా ఏమంటారు డిన్నర్స్ అన్నీ పెట్టేసుకుంటారు కదా. మాకు కూడా ప్రతిసారి ఆఫీస్లో ఉండేది, ఈసారి ఏం చేయలేదంట మా వారు అన్నారు. లేదంటే మా వారు ఆఫీస్లోకి వెళ్ళిపోయేవారు, చేయలేదు కాబట్టి ఇంక ఈరోజు ఇంట్లోనే ఉండిపోయారండి. పర్లేదు, ఈసారి మా వారు మాతో కలిసి చేసుకున్నారు. నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇది సెకండ్ టైం అంతే, ఫస్ట్ టైం చేసేసుకున్నాను. ఇంకా night పడుకుండిపోయామండి, దాదాపు 1:30 అయిపోయింది. ఉదయం అందరం కలిసేసి ముగ్గురం లేండి, నేను మా ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మాయి ముగ్గురం కలిసేసి ముగ్గు వేసామండి. చాలా బాగా వచ్చేసింది. నేను మాత్రం చిన్న ముగ్గు వేసాను, అది కూడా చుడిపేశారు ఎందుకు అని చెప్పేసి. అది కూడా మా అమ్మాయి చేయి పెట్టేసి బాగా అలికేసింది. కింద ముగ్గు మాత్రం సూపర్ వచ్చేసిందండి, చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది.
చెప్పాను, సాయి కూర్చుండిపో, నేను వీడియో తీస్తాను, నువ్వు వేసావని చెప్తాను అని చెప్తున్నాను. తర్వాత పైకి వచ్చేసి ఇంకా పిల్లలిద్దరికి స్నానాలు చేపించేసానండి. ఇంకా మా వారు పూజ చేసుకుంటున్నారు కదా. ఇంకా తర్వాత నుంచి ఇంకా వీడియో తీయలేదులేండి, ఇంకా అక్కడికి స్టాప్ చేసేసాను. ప్రసాదం గట్రా ఏం చేయలేదండి, ఎందుకంటే night biryani చాలా మిగిలిపోయింది, అది పెట్టేశారు. మా వారిని తినమంటే తినలేదు, నేను ఇంకా అదే తినేసేయచ్చు, మళ్ళీ ఇప్పుడు ప్రసాదం చేసేసినా లేట్ అయిపోతుందని చెప్పేసి మా వారు నుగ్గు వేసేసరికి లేట్ అయిపోయింది. నేను వెళ్తున్నానులేండి, ఈవినింగ్ గుడికి వెళ్దామని చెప్పేసి చెప్పారండి. ఇంకా పిల్లలిద్దరూ అలాగ ఆడుకుంటున్నారు. మా పిల్లలు బుట్ట బొమ్మల్లాగా ఉన్నారు కదండి. మాత్రం చాలా క్యూట్గా రెడీ అయిపోయారండి. మా పిల్లలకి రెడీ అవ్వడం అంటే పిచ్చి ఇష్టం అండి, వాళ్ళ డాడీ లాగానే. నాకు అంత ఇష్టం ఉండదులేండి, మా వారికి మా పిల్లలకు మాత్రం బాగా ఇష్టపడతారు. తర్వాత నేను కూడా స్నానం చేసేసి పాపకేమో రాగి జావ తాపేస్తున్నానండి. దండం పెట్టేసుకొని దేవుడి దగ్గర. ఇంకా తర్వాత వీడియో అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంతటితో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నుంచి సంక్రాంతి వరకు మన వీడియోస్లో మంచి మంచిగా వస్తాయి, ఊరు విలేజ్ వీడియోస్ అలాంటివి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. నేను అంతవరకు ఇంటికి వెళ్ళాక అన్ని వీడియోస్ తీస్తానండి, అత్త వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో అన్ని వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి. Bye bye.